సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. డాక్టర్ వేమూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమం నేడు మునగాల మండల పరిధిలోని నరసింహాపురం గ్రామంలో శ్రీ కోదండ రామస్వామి కళ్యాణ మండపం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం గ్రామానికి చెందిన సామాజిక ఉద్యమకారులు డాక్టర్ వేమూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి నల్లగొండ జిల్లా డీసీసీబీ మాజీ చైర్మన్ ముత్తవరపు పాండురంగారావు హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా పాండురంగారావు మాట్లాడుతూ తరాలు గడిచిన తరగని అభిమానాన్ని చూరగొన్న మహనీయుడు మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని. సినీరంగంతో పాటు రాజకీయాలలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో బడుగు బలహీన వర్గాలకు రాజకీయ అవకాశాలను కల్పించిన గొప్ప నాయకుడని. ఒక వ్యక్తి మరణించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న ప్రజలు ఆయన వర్ధంతిని జయంతిని మరువకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే ఆ మహానుభావుడు తెలుగు జాతి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింప చేయడమేనని. ఆయనను ఆదర్శంగా తీసుకుని సేవ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వేమూరి సత్యనారాయణ సేవలు అభినందనీయమని అన్నారు. ముందుగా గ్రామంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. తదుపరి మండల పరిధిలోని ముకుందాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు, అనాథలకు, మానసిక వికలాంగులకున్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జి ఓరుగంటి ప్రభాకర్, తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వరరావు, కనగాల నరసింహారావు, నల్లూరి రవి, కిన్నెర వెంకటేష్, అల్లి చిన్నరామయ్య, బారి లక్ష్మయ్య, అల్లి కనకారావు, జంగిలి గోపి, షేక్ సైదా రామయ్య గారు, చెరువుపల్లి లింగయ్య, నాగేశ్వరరావు, పుల్లయ్య, లక్ష్మయ్య, ఆదినారాయణ, సైదులు వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
తూర్పు పాండురంగారావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ సభాధ్యక్షులు సత్యనారాయణ గారు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రభాకర్ గారు, సీను గారు, కనగాల నరసింహరావు గారు, కొల్లు వెంకటేశ్వరరావు గారు, ఈ నాతో పాటు వచ్చినట్టు రవి, ఈ గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, సత్యనారాయణ గారిని ప్రతిరోజు పేపర్లో చూస్తూనే ఉంటాం, ఆయన చేసేటువంటి కార్యక్రమాలన్నీ. సరే, ఆయన మరి స్వతహాగా ఆర్థికంగా స్థితిమంతుడు కాకపోయినా దాతల సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజల్లో ఉన్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. సరే, అదొక భాగం అయితే ఎన్టీ రామారావు గారి గురించి మరి తెలియని వ్యక్తి అనేది తెలుగు రాష్ట్రాల్లో లేరు. సంక్షేమం అనేది ఫస్ట్ మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారే. కాలే కడుపు కింద అన్నం పెట్టాలని కిలో రెండు రూపాయల బియ్యం కానీ, మరి ఎండే ఎండలకు తడిసే వానలకి మరి బట్ట కానీ ఇల్లు కానీ ఒక పక్కా ఇళ్ళ నిర్మాణం కూడా ఎన్టీ రామారావు గారి హయాంలోనే అయింది. అంతేకాకుండా మహిళలకు ఆస్తి హక్కు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు రాజకీయం కోసం రాజకీయం చేయలేదు. ఆయన ప్రజల కోసం, ముఖ్యంగా పేద ప్రజల కోసమే ఆయన రాజకీయం, ఆయన జీవితం అంకితం చేసినటువంటి మహానుభావుడు. మరి అటువంటి మహానుభావుడు ఈ తెలుగు జాతిలో పుట్టడం తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అని నేను భావిస్తూ ఉన్నాను. అది ఈ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించి ఏర్పాటు చేసిన సత్యనారాయణ గారికి ధన్యవాదాలు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన ఏం చెప్పంటే ఇక్కడ రాజకీయాలకి, పార్టీలకి, కులాలకు, మత మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనని ఇప్పటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ఏ ఏ ఒక్క సర్వే చేసినా కానీ ఆయనకున్న ఒక ఆదరణ, ప్రజాదరణ, అభిమానం ఏ ఒక్క నాయకుడు కూడా లేకపోవడం అని చెప్పనేది కూడా శోచనీయం.
Thank you.
అలాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని మునగాల మండల పరిధిలో ఎక్కడ లేకపోయినా మా నరసింహాపురం, ఒక చిన్న గ్రామమైన నరసింహాపురంలో ఏర్పాటు చేసుకొచ్చేసి ఆ కార్యక్రమం ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా ఆయన శత జయంతి ఉత్సవాలతో పాటు వర్ధంతి జయంతి కార్యక్రమాలు కూడా క్రమం తప్పకుండా ఇక్కడ ఈ కార్యక్రమాలని మా ఆధ్వర్యంలో నిర్వర్తించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కూడా నాతో పాటు ఉన్న ఎంతోమంది ఇప్పుడు గ్రామాలు ఇప్పుడు కార్యక్రమానికి సహకరించిన, ఇప్పుడు మా మా ఊరు పిలవగానే వచ్చిన మా గ్రామస్తులకి, వివిధ మాజీ ప్రజాప్రతినిధులకు కానీ, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు కానీ, మహిళలకు కూడా వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున వారికి అభిమానం తెలియజేస్తున్నాం. అదేవిధంగా రంగారావు గారు,
మంచిగా మాట్లాడాలి. అంతేనా? అంతే కదా. అవునా? మళ్ళీ తెస్తే గిలాసు తెస్తే మళ్ళీ అదే చేస్తున్నా. మళ్ళా రానా? ఎప్పుడు తెస్తావా?
ముందుగా అందరికీ నమస్కారం. నేడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా నరసింహాపురం గ్రామమైన గ్రామంలో శ్రీ కోదండరామస్వామి కళ్యాణ మండపం ప్రాంగణంలో వేంచేసి ఉన్న ప్రాంగణంలో ఎన్టీ రామారావు గారి విగ్రహానికి ఇవాళ పూలమాలలు వేసి, ఆ తదుపరి ముకుందాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమం చేసే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు కార్యక్రమానికి విచ్చేసిన మా గ్రామ వాస్తవ్యులు కిన్నెర వెంకటేశ్వరు, అదేవిధంగా మా దేవాలయం పూజ ప్రధాన అర్చకులు గారి వారి సోదరులు అని చెప్పని చెప్పన్న రామయ్య గారు, అదేవిధంగా తెలుగు యువత మండలం జంగిలి గోపి యాదవ్, అదేవిధంగా ఎస్కే సైదా, అదేవిధంగా అశోకు, తర్వాత రాయల సతీషు, ఈ ముందు ఆశ్రమ నిర్వాహకురాలు నాగడ్డి విజయమ్మ గారు. అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే మనం అంటే గతంలో మేము ఇచ్చిన పిలుపులో భాగంగా అంటే ఇలాంటి జయంతులు మహానా మహాని మహనీయుల జయంతులు, వర్ధంతులు, లేకుంటే మన ఇంట్లో ఒక శుభకార్యాలకు, లేకుంటే ఇలాంటి కార్యక్రమాల సందర్భంగా మనకి వృద్ధులకు ఇట్లాంటి అనాథ శరణాలయాలు చేయాలని చెప్పిన ఒక సంకల్పంతోనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ అని చెప్పని చెప్పంటే మూడు అక్షరాలు, ఆయన ఒక సినీ జీవితంతో పాటు రాజకీయ జీవితాన్ని కూడా వచ్చేసి ఎంతోమంది సామాన్యులకి అన్ని అన్ని వర్గాల ప్రజలకు ముందు ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల కోసం రాజకీయ అవకాశాన్ని కల్పించేసి ప్రతి ఒక్కరూ గ్రామాల్లో రాజకీయం గురించి మాట్లాడుతున్నారని చెప్పంటే ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన చూపించిన చలువే ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని మా దగ్గర ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసేసి ఆ కార్యక్రమంలో మా మాజీ జిల్లా డీసీసీబీ చైర్మన్ ముత్తారు పాండురంగారావు గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఇన్ఛార్జిగా ఉన్న ఓరుగంటి ప్రభాకర్ గారి పాటు మా జిల్లా మన ప్రధాన కార్యదర్శి కొల్లు వెంకటేశ్వర గారితో పాటు మిగిలిన కొంతమంది మా గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఒక ఒక మనిషి చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఆయన ప్రజలలో అంత ఆదరణ ఉందని చెప్పని చెప్పంటే అది ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మాత్రమే సాధ్యం. తెలుగువారి ఖ్యాతిని దేశ దశ దిశలా వ్యాపింపజేసుకొచ్చేసి తెలుగువారికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్కొచ్చేసిన ఆ మహనీయుణ్ణి, ఆ మహానుభావుణ్ణి ఈ విధంగా స్మరించుకోవాలి చెప్పటం, ఆయన చూపించిన ఒక సేవా మార్గంలో ఒక సేవా తత్పరంతో, సేవా దృక్పథంతో ఇలాంటి ఆశ్రమాలలో ఉన్న వృద్ధులకు కనీసం ఆయన పేరు మీద ఒక పూటైనా భోజనం పెట్టాలని చెప్పిన ఒక సంకల్పంతోనే మేము అడగగానే మాకు సహకరించి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా గ్రామస్తులు కింద వెంకటేశ్వర గారు కూడా ఈ ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగస్వామైనందుకు వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మా సోదరులు దీంట్లో మన గోపి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతున్నాను. సరేనా వెంకటేష్ చెప్పు, రెండు మూడు చెప్పబ్బా, అన్నగారి గురించి చెప్పు రెండు మాటలు.